మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Maitreya Muhurtham. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తుండేటువంటి యొక్క మైత్రేయ ముహూర్తం రానే వచ్చింది. మరి ఈ యొక్క మైత్రేయ ముహూర్తంలో మరి ఎంతోమంది కూడా లాస్ట్ మైత్రేయ ముహూర్తంలో చూసి ఉన్నాం. ఎక్కడో ఆంధ్ర సైడ్ నుండి కూడా తెనాలియా ఎక్కడో అన్నారు. అక్కడి నుండి మన అడ్రస్ తీసుకొని మరి డైరెక్ట్ అపాయింట్మెంట్ బుక్ చేసుకొని మరి తను వచ్చేదాకా తెలియదు, సర్ప్రైజ్ ఇవ్వడం జరిగింది నాకు. కనుక మరి ఈ యొక్క మైత్రేయ ముహూర్తం అంటే ఏమిటయ్యా అంటే, ఎవరికైతే అప్పు ఉందో ఈ అప్పును మీరు ఖచ్చితంగా కూడా ఈ మైత్రేయ ముహూర్తం రోజు తీర్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎలా అంటే మూడు పర్యాయాలు, అంటే ఒకసారి ఫోన్పే గూగుల్ పే చేసినా, మరొకసారి ఫోన్పే గూగుల్ పే చేసినా, మరొకసారి బై హ్యాండ్ క్యాష్ ఇవ్వాలి, గుర్తుంచుకోండి. కనుక ఇది గోల్డ్ లోన్ కావచ్చును, బంగారం తాకట్టులో ఉన్నా కూడా, లేదా మరి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మనీ రిలేటెడ్. ఇక ఈఎంఐ అంటే మాత్రం అది మీ ఇష్టానికి కొనుక్కున్నటువంటి కారు కావచ్చును, ఇల్లు కావచ్చును, అది మనం ఏం చేయలేం. కనుక ఏవో అనుకోకుండా అప్పులు అయ్యున్నాయి, ఈ అనుకోకుండా ఏర్పడినటువంటి యొక్క అప్పుల్లో వలయం నుంచి బయటపడాలి అని అనుకునేటువంటి వారి కోసము ఈ యొక్క మైత్రేయ ముహూర్తం. పాపం మైసూరు నుండి కూడా ఒక తల్లి ప్రతి మైత్రేయ ముహూర్తం కూడా ఫాలో అవుతూ వారి ఇంటిలో సర్వెంట్స్ కోసము మనల్ని అడగడం జరుగుతున్నది. విన్నారా? కనుక ఎంతో నమ్మకంగా చేస్తూ ఉండండి. కింద కామెంట్స్ చూడండి. గురుగారు నేను ఈ మైత్రేయ ముహూర్తాన్ని నేను యూజ్ చేసుకొని ఉన్నాను, నాకు ఎంతగానో ఉపయోగపడింది, చాలా అంటే చాలా అద్భుతంగా ఉపయోగపడింది అనేటువంటి విషయం కానీ ఇలా అందరూ కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. కనుక నమ్మకంగా మీరు ఈ యొక్క మైత్రేయ ముహూర్తాన్ని యూజ్ చేసుకోండి. సోమవారం రోజు చక్కగా కూడా నవరాత్రులలో వస్తుంది మనకు, రేపు ఏడవ తారీఖు ఉంది. మరి యొక్క మైత్రేయ ముహూర్తాన్ని మీరు ఎట్లా వినియోగించుకోవాలి అనేటువంటి విషయం మనం పదే పదే చెప్తూ ఉన్నాం. కొత్తగా వచ్చేటువంటి వారి కోసము ఈ యొక్క వీడియో విన్నరా? కనుక యూనివర్స్కు ఉద్యోగానికి సంబంధించినటువంటిది కానీ, లేదా ఏదైనా గోల్డ్ రిలేటెడ్ కానీ, మీరు ఇప్పుడు మాకు ఫోన్పేలు గూగుల్ పే లేవండి, వారు ఎక్కడో ఉంటారు అనుకునేటువంటి వారు ఏం చేయాలి అంటే, వారి పేరు మీద ఈ డబ్బులు ఏవైతే ఉన్నాయో వారికి ఇవ్వాలి అని చెప్పి సంకల్పించుకున్నారో ఈ డబ్బులను తీసి ఎన్వలాప్ కవర్లో పెట్టేసి, అంటే ఒక రిసెప్షన్కి వెళితే మనం ఏ విధంగా అయితే గిఫ్ట్ ఇస్తామో ఒక కవర్లో పట్ పెట్టేసి, ఆ విధంగా ఈ డబ్బులను ఆ కవర్లో పెట్టేసి చక్కగా కూడా మీ పూజా మందిరంలో పెట్టి దానిపైన ఒక ప్లేట్ పెట్టేసి ఆ ప్లేటులో కాస్త పసుపు కుంకుమ వేసి ఒక దీపారాధన వెలిగించండి. వారు రేపు కానీ ఎల్లుండి కానీ నెక్స్ట్ డే కానీ ఎప్పుడు కనిపించినా కూడా అందులో ఉన్న డబ్బులు వారికి చెందేటువంటి విధంగా ఇచ్చేయండి.
విన్నరా? ఆ విధంగా రాసి దాచిపెట్టినటువంటి డబ్బులను మీ పర్సనల్ కోసం అని చెప్పి మళ్ళీ వాడుకుంటే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. ఓకే, ఒక లక్ష రూపాయలు ఒకరికి ఇవ్వాలి ఉదాహరణకు, వారు అందుబాటులో లేరు, వారికి ఫోన్పే లేదు, గూగుల్ పే లేదు, నేను ఎక్కడో దూరంలో ఉన్నాను కనుక పలానా పేరు గల వ్యక్తికి నేను పలానా అమౌంట్ ఇవ్వాలి కనుక వారి పేరు మీద నేను ఈ సమయానికి వారికి ఇచ్చేస్తున్నాను, thank you universe అని చెప్పి లెటర్ రాసేసి దీనిని ఆ యొక్క మనీని ఈ లెటర్ను రెండు కూడా కలిపేసి మీరు ఆ యొక్క ఎన్వలప్ కవర్లో పెట్టి పూజా మందిరంలో పెట్టి దానిపైన ప్లేట్ పెట్టేసి దీపారాధన చేయండి. లేదు వారు అందుబాటులోనే ఉన్నారు అనుకుంటే ఫోన్పే గూగుల్ పే కొట్టండి, లేదా బై హ్యాండ్ ఇవ్వండి వెళ్ళి. విన్నరా? పదకొండున్నరకు వచ్చినటువంటి ముహూర్తానికి కూడా ఒక అతను పాపం వాళ్ళ ఇంటి ముందు వెయిట్ చేసి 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 పదకొండున్నరకు వెళ్ళి వారికి డబ్బులు ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నవి. అది మనకు ఈ వీడియోలో చూడవచ్చును, పాత వీడియోలో. కనుక ఏదైనా నమ్మకంగా చేయండి, మంచి ఫలితం ఉంటుంది. మరి రేపు సోమవారం రోజు చక్కగా కూడా <clears throat> మైత్రేయ ముహూర్తము ఉదయము ఎనిమిది యాభై నుండి పదకొండు ఐదు నిమిషాల దాకా ఉంది. మరలా చెప్తున్నాను, రెండు వేల ఇరవై నాలుగు అక్టోబరు ఏడవ తారీఖు ఉదయము ఎనిమిది యాభై నుండి పదకొండు ఐదు నిమిషాల వరకు ఉంది. సుమారుగా రెండు గంటలు ఉంది. ఈ రెండు గంటలకు సంబంధించినటువంటి ఈ యొక్క ముహూర్తాన్ని తప్పకుండా మీరు వినియోగించి మీ అప్పులు క్లియర్ కావాలి అని చెప్పి మనసు పూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతున్నది. కనుక నమ్మకంగా చేయండి, అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం.